ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్ముడికి ఎందువలన శిఖండిని మాత్రం చంపకుండా శిఖండిని చూడగానే యుద్ధాన్ని మానేస్తాను అనేటటువంటి శాపం ఉంది అనే విషయాన్ని దుర్యోధనుడు అడిగినప్పుడు దుర్యోధనుడికి భీష్ముడు మొత్తం వివరంగా చెప్తున్నాడు. అంటే మనం కూడా జరిగిన కథ అంతా కూడా తెలుసుకున్నాం కదండి. ఎందుకంటే ఈ అంబ అంబాలిక చి చిత్రాంగుడు వెళ్ళిపోయిన తర్వాత విచిత్ర వీర్యుడికి వివాహం చేయాలని భీష్ముడు ఆ కాశీరాజు యొక్క కుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక ముగ్గురికి స్వయంవరం ప్రకటించారని అక్కడికి వెళ్ళి ఆ ముగ్గురు కూడా విచిత్ర వీర్యుడికి తగిన పిల్లలని తీసుకుని వస్తుంటే తీసుకొచ్చిన తర్వాత అంబ భీష్ముడి దగ్గరికి వచ్చి చెప్పింది, నేను సాలుడు అనే రాజును మనసిచ్చాను కాబట్టి అతన్నే పెళ్లి చేసుకుంటానని. తీరా అక్కడికి వెళ్ళాక సాలుడు భీష్ముడిని తీసుకొచ్చాడు కాబట్టి నేను ఇంకా నువ్వు పరాయి స్త్రీతో సమానం, నిన్ను పెళ్లి చేసుకోను అంది. ఈ రకంగా తన జీవితం అవడానికి భీష్ముడే కారణం అని చెప్పి తను పగబట్టి భీష్ముడిని ఎలాగైనా చంపేయాలి అని చెప్పి తపస్సు చేయడానికని వెడితే అక్కడ వాళ్ళందరూ కూడా పరశురాముడు శిష్యుడు భీష్ముడు కాబట్టి పరశురాముడు ఎంత చెబితే అంతా అలాగే చేస్తాడని చెప్పి ఆ మరునాడే ఒక ముని ఆశ్రమంలోకి పరశురాముడు వస్తున్నాడని చెప్పి ఆవిడ ఎంతో బాధతో తన విషయాన్నంతటిని కూడా చెప్పుకుంది, తన కథనంతటిని కూడా చెప్పుకుంది. అలా చెప్పుకున్న తర్వాత పరశురాముడు కూడా భీష్ముడిని ఓడించలేకపోయాడు, అతనే ఓడిపోయాడు. కాబట్టి నువ్వేం చేయాలనుకుంటున్నావో చేసేసుకో అని చెప్పి పరశురాముడు అంబతో చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆవిడ ఘోర తపస్సు చేసి శివుడికి అత్యంత భక్తితోటి తపస్సు చేసింది. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే నేను భీష్ముడిని చంపడానికి శక్తి కావాలి అంది. అయితే ఈ జన్మలో ఇది జరగదు కాబట్టి వచ్చే జన్మలో ద్రుపద మహారాజు గారికి ఆడపిల్లగా పుట్టి మగపిల్లవాడిగా మారతావు, అప్పుడు భీష్ముడి మరణానికి కారణం అవుతావు అని చెప్పాడు. తనంత తన శరీరం పడిపోవడం వరకు ఆగడానికి ఆమె ఇష్టపడలేదు. వచ్చే జన్మలో అవకాశం కలుగుతుందని చెప్పగానే ఒకచోట కట్టెలను పోగుగా పేర్చి నిప్పు ముట్టించి అగ్నిలోకి ప్రవేశించి మునులు కూడా ఆశ్చర్యపడుతూ ఉండగా భీష్ముని చంపుతానని తన ప్రతిజ్ఞ ప్రకటన చేస్తూ చితిమంటలలో తన శరీరాన్ని వదిలిపెట్టింది. అంటే ఆ పగ ఎంత ఉందో చూడండి. అసలు నిజంగా ఆ అమ్మాయి ప్రేమించింది సాల్వుణ్ణి, సాల్వుడిని ప్రేమించింది ఈ అమ్మాయిని తెలిసి తీసుకొచ్చాడండి భీష్ముడు? లేదు.
ఆమె ఇష్టపడింది అన్న విషయం అక్కడికి తీసుకువచ్చిన తర్వాత అంబ చెబితేనే తెలిసింది. వెంటనే అబ్బే వీల్లేదు, విచిత్ర వీరుడికి ఇచ్చి వివాహం చేయాల్సిందే, నువ్వు ఎవరిని ఇష్టపడితే ఏంటి అని అన్నాడా? అనలేదు. న్యాయంగా ధర్మంగా తీసుకెళ్ళి సాల్వుడి దగ్గరికి పంపించేశాడు. పంపించిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకోను, నువ్వు భీష్ముడితో భీష్ముడు తీసుకుని వెడితే వెళ్ళిపోయావు కాబట్టి నువ్వు నా భార్యగా పనికిరావు అని సాల్వుడు చెప్పాడు. చెప్పినప్పుడు తప్పు ఎవరిదవుతుందండి? సాల్వుడిదే అవుతుంది. కానీ ఆ అమ్మాయి మొండి పట్టుదల ఏంటంటే, ఒకవేళ సాల్వుణ్ణి చంపేసినా తనకి భర్తగా అంటే ఆ అతనికి భార్యగా వెళ్ళడానికి వీలుగా ఉండదు. కాబట్టి ఆయనకి భార్యగా వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఇది కారణం భీష్ముడు అని చెప్పి ఒక తప్పు విషయాన్ని మనసులోకి చొప్పించుకుని దానినే పదే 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 జ్ఞాపకం చేసుకుంటూ దానినే పెద్ద విషయంగా చూస్తూ భీష్ముడిని ఎలా అయినా సరే చంపేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆవిడ ఆ పగని అలా ఉంచేసుకుని చితి పేర్చుకుని అందులో కాలిపోయింది. అంటే ఆ పగ అనేది జన్మ జన్మలకి ఉండిపోతుంది అంటారు చూసారా. ఎప్పటి శత్రుత్వమో ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నాడు అంటూ ఉంటారు. కాబట్టి అసలు ఆ పగ అనేది మనం ద్వేషం, కోపం, పగ, అసూయ లాంటివి పనికిరావు అని చెప్తూ ఉంటారు. ఎందుకని? అది జన్మ జన్మలకి పట్టుకుని వేలాడుతూనే ఉంటాయి. అదే ప్రేమగా ఉండి ఆప్యాయంగా ఉండి మంచి అభిమానంగా ఉన్నారనుకోండి, ఆ జన్మతోటే తీరిపోతుంది అది. కొన్ని కొన్ని చోట్లండి ఒక్కొక్క చోట చెప్తూ ఉంటారు ఈ పురాణాలలోనే, మనకి పుట్టిన బిడ్డలు కూడాటండి మన శత్రువులేగా కూడా పుడతారట. ఎందుకంటే కొంతమంది ఎలా ఉంటారంటే పిల్లలు ఇంక తల్లి తండ్రి ఎంత చెబితే అంతే, వాళ్ళు ఏమన్నా సరే అలాగే నాన్నగారు, అలాగే అమ్మ, అలాగే నాన్నగారు అంటారు. వాళ్ళు ఎవరో తెలుసా అండి? కిందటి జన్మలో ఒక నౌకరగా మన ఇంట్లో పనిచేసిన వాళ్ళు. వాళ్ళు ఆ ఆ అభిమానాన్ని అలా ఉంచేసుకుంటున్నారు. అంటే మనం పెట్టిన కాస్త తిండికి, మనం చూపించే కాస్త అభిమానానికి, మనం ఇచ్చే జీతానికి వాళ్ళు అయ్యో ఎంతో రుణపడిపోయాం, ఎప్పుడైనా సరే పుడితే వీళ్ళ కడుపున పుట్టాలి అనుకున్నారనుకోండి, వాళ్ళు మనకి నౌకర్లు పిల్లలుగా పుట్టి ఎంతో సేవ చేస్తూ ఉంటారట. అలాగే కొంతమంది శత్రువులు ఉంటారు చూసారా, వచ్చే జన్మలో నీకు కడుపును పుట్టి నీ మీద పగ తీర్చుకుంటానంటూ ఉంటారు కొంతమంది. అలాగ కూడా ఇంకా వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, తండ్రి ఎంతో ప్రేమతోటి బాబా ఈ రెండు ఇడ్లీలు తినరా, నేను తిన్ను.
కాస్త పాలు తాగమ్మా ఆరోగ్యంగా ఉంటుంది, నేను తాగను. పోనీ ఇగో ఇది డబ్బులు ఇస్తున్నాను, దీంతో వెళ్ళి బయట ఏమైనా తిను, నేను తీసుకోను. ఇదే ఏది చెప్పినా తండ్రి దానికి వాడికి ఉపయోగపడేదైనా సరే ఆపోజిట్గా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి పగలు ద్వేషాలు అవి మనసుల్లో ఉంచుకోకుండా ప్రశాంతంగా ఉంచుకుంటూ మనసు, ఒకవేళ నిజంగానే కోపాలు వస్తాయి, మనుషులం కదండి మనం, ఏదో ఒక కోపం ఏదో ఒకటి వస్తుంది, దాన్ని కాసేపు మర్చిపోవడానికి వేరే విషయం మీద వేరే వ్యాపకం చూసుకోండి. మన దృష్టిని దాని గురించే మన మనసును ఆలోచింపజేస్తూ చేయకుండా వేరే విషయాల మీద కనుక పెట్టేసాం అనుకోండి, అప్పుడు నెమ్మదిగా ఆ కోపం తగ్గుతుంది. ఎందుకు వచ్చింది, పోన్లే అంత కోపం పడ్డం ఎందుకు, వదిలేద్దాం, ఏదో తెలియక అన్నాడేమో అనేటటువంటి ఒక ఉద్దేశంతో మనం ఉంటూ ఉంటాం. కాబట్టి ఆ పగ కోపం ఆమె మనసులో ఉంచేసుకుని అంబ తనంత తానుగా కూడా, అంటే మృత్యువు వచ్చేంత వరకు కూడా ఆగకుండా తన శరీరాన్ని వదిలిపెట్టేసింది. అదే సమయంలో ద్రుపద మహారాజు తన భార్య కోకిలాదేవికి సంతానం కలగలేదన్న బాధతోటి శంకరుని గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగాడు. ద్రుపదుడు, నాకు భీష్ముడి మీద కోపం ఉంది, ద్రోణుడికి ఆశ్రయం ఇచ్చాడని, ద్రోణునికి ద్రుపదుడు చేసిన అవమానానికి పాండవుల ద్వారా తిరిగి ప్రత్యవమానం చేయడానికి కారణం అయ్యాడని క్రోధం పెంచుకుని భీష్ముని చంపే కొడుకు కావాలి అని వరం అడిగాడు. చూసారా ఈ కోపం ఎలాంటిదో. ఇంత తపస్సు చేసి చక్కగా మంచి బుద్ధినిచ్చి సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చి ఐశ్వర్యాన్ని ఇవ్వమని అడిగితే వేరేలా ఉంటుంది. అంతేగాని భీష్ముని చంపడానికి కొడుకు కావాలని తపస్సు చేయడం ఏమిటండి? కొన్ని కొంతమంది ఆలోచనలు అలా ఉంటూ ఉంటాయన్నమాట. ఇక్కడ అంబ ఏ రకంగా అయితే భీష్ముని చంపేయాలి వచ్చే జన్మలో అని చెప్పి ఎలా చచ్చిపోయిందో, ఇక్కడ భీష్ముని చంపే కొడుకు కావాలని వరం అడిగాడు ద్రుపదుడు. వరం అడిగాడు ద్రుపద మహారాజు. కాబట్టి శంకరుడు తప్పకుండా నీకు ఒక ఆడపిల్ల పుడుతుంది, తర్వాత కాలంలో ఆ ఆడపిల్లే మగ పిల్లవాడై ఆ పిల్లవాడు భీష్మ మరణానికి కారణమవుతాడు అని చెప్పాడు. ఆడపిల్ల పుట్టడం ఏమిటి, మగపిల్లాడిగా మారిపోవడం ఏమిటి, ఆ పిల్లవాడు భీష్ముడు మరణానికి కారణం ఏమిటి అని ఆలోచించలేదు ద్రుపదుడు. శంకరుడు ఇచ్చాడు వరం, అది జరిగి తీరుతుంది అని శంకరుడు ఇచ్చిన వరానికి సంతోషించి ద్రుపదుడు ఇంటికి వచ్చాడు. కోకిలాదేవి గర్భవతి అయింది. ఆడపిల్ల పుట్టింది. తర్వాత కాలంలో ఈశ్వరుడు ఇచ్చిన వరం వల్ల మగపిల్లవాడుగా మారుతుందని తనకు మగపిల్లవాడు పుట్టాడని శిఖండి అని పేరు పెట్టి ఎప్పటికో మగపిల్లవాడిగా మారే పిల్లకి ఇప్పటి నుంచే మగపిల్లవాడిగా పెంచి పెద్ద చేశాడు. అంటే ఆ వస్త్రధారణ అది కూడా మగపిల్లవాడిగా చేసేవాడు. ద్రోణాచార్యుడి వద్ద విలువిద్య నేర్పించాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత ఇంకా ఎందుకు వివాహం చేయరని అడుగుతూ ఉంటే తప్పించుకునే పరిస్థితి లేకుండా ద్రుపదుడు దశార్ణ దేశపతి అయిన హేమవర్ణ కుమార్తెని ఇచ్చి తన కుమార్తెకు కొడుకని చెప్పి వివాహం చేశాడు. అంటే ఆడపిల్లకు ఆడపిల్లనిచ్చి పిల్లని చేసి పెళ్లి చేశాడు. అయితే తను మగవాడు కాదు అన్న విషయం శిఖండికి తెలుసు కదండి. కాబట్టి శిఖండి తన భార్యతోటి అంత చనువుగా ఉండేవాడు కాదు. భర్త తనతో సఖ్యంగా ఉండడం లేదని ఆమెకి అనుమానంగా ఉండేది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, భార్యాభర్త అన్న తర్వాత చనువుగా ఉంటారు కదండి, ఎందుకు ఈ రకంగా ఉన్నాడు అనేటటువంటి అనుమానం ఆవిడకు వచ్చింది. ఒకసారి శిఖండి పరాకుగా ఉన్నప్పుడు అతడు పురుషుడు కాదు స్త్రీ అని గ్రహించింది. తన బాధను పుట్టింటి నుంచి వచ్చిన ఒక దాసికి చెప్పింది. ఆ దాసి ఆమె తండ్రి అయినటువంటి హేమవర్మకు కబురు చేస్తే, ఇంత అన్యాయమైన మోసం చేసి నా కుమార్తెని కుమారుడు అని చెప్పి నీ కుమార్తెకిచ్చి వివాహం చేశావు, నీ మీదకు యుద్ధానికి వస్తున్నానని దూతను ద్రుపదుడి దగ్గరికి పంపించి యుద్ధానికి వచ్చాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతోంది. ఆ రోజు రాత్రి ద్రుపదుడు కోకిలాదేవితో మాట్లాడుతూ ఆ మాటలు మాట్లాడడం అయిపోయిన తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నాడు. పరమేశ్వరుడు ఈ ఆడపిల్ల మగపిల్లవాడు అవుతాడని అన్నాడు. ఆ నమ్మకంతో ఇంకొక ఆడపిల్లకి ఇచ్చి పెళ్లి చేశాను. ఎలా ఈ సమస్యకు పరిష్కారం? ఈ సంగతి బయటకు తెలిసిపోతే ఎంతో అవమానం అని బెంగపెట్టుకుని ఉన్నాడు. శిఖండి ఇదే విషయాన్ని ఆలోచిస్తోంది. అంటే శిఖండి అని మగవాళ్ల పేర్లు పెట్టినప్పటికీ అది ఆడపిల్లే కదండి అప్పటికి. కాబట్టి ఈ విషయం రేపో మాపో బయటపడిపోతుంది. వాళ్ళు చెప్పకుండా ఉండరు కదండి. ఏమైంది అంటే ఫలానా ద్రుపదుడికి కొడుకు కాదు కూతురు, నన్ను మోసం చేసి పెళ్లి చేశారు, నన్ను మోసం చేసి నా కూతురికి ఇచ్చి పెళ్లి చేశారు అని హేమవర్మ చెబుతాడు అందరికీ. కాబట్టి రేపో మాపో బయటపడిపోతుంది. అంత అవమానం కన్నా నేను ప్రాణాలు వదిలిపెడితే సమస్య పరిష్కారం అయిపోతుందని అనుకుంది. అక్కడికి దగ్గరలోని వనంలోకి కుబేరునికి చెలికాడైనటువంటి స్థూలకర్ణుడనే ఒక యక్షుడు ఉన్నాడు. ఆయన ఉన్న ప్రాంతానికి వెళ్ళి శిఖండి మరణించాలనే ప్రయత్నంలో ఉండగా స్థూలకర్ణుడు చూసి గబగబా వచ్చి, ఏం ఆపదొచ్చింది, ఎందుకు శరీరం వదిలిపెట్టాలని అనుకుంటున్నావు అని ప్రశ్నించాడు. శిఖండి తన కథనంతా చెప్పి, రేపో మాపో నా రహస్యం తెలిసిపోతే పది మందిలో తలవంపులుగా ఉంటుందని శరీరాన్ని వదిలిపెట్టడానికి సిద్ధపడి ఇక్కడికి వచ్చాను అని చెప్పింది. అనగానే స్థూలకర్ణుడు, ఆ మాత్రానికి మరణించడం ఎందుకు, ఒక్క పది రోజుల పాటు నా మగతనాన్ని నీకు ఎరువిస్తాను, నీ స్త్రీయత్వం నేను తీసుకుని బయటికి రాకుండా మందిరంలో ఉంటాను, నువ్వు అంతఃపురానికి వెళ్ళు, నువ్వు మగవాడువని హేమవర్మ నీ భార్య నమ్ముతారు, తర్వాత నీ సమస్య పరిష్కారం అవుతుంది. పది రోజుల తర్వాత వచ్చి నా మగతనాన్ని నాకు ఇచ్చి నీ స్త్రీత్వం నువ్వు తీసుకో, సమస్య తీరిపోతుంది కదా అని చెప్పింది.
పరమేశ్వరుడు చెప్పినట్టు నువ్వు ఎలా పురుషుడు అవుతావో ఏమో, అది విషయం నాకు మాత్రం తెలీదు, నువ్వు అది తర్వాత ఆలోచిద్దు గాని ప్రస్తుతం ఈ పని చెయ్యి అన్నాడు. ప్రస్తుతానికి సమస్య తీరుతుంది కదా అని శిఖండిగా ఉన్న అంబ స్థూలకర్ణుడి దగ్గర మగతనం తీసుకుని, అంబ అంటే శిఖండిగా ఉన్న అంబ అంటే పూర్వజన్మలో అంబ కదండి ఆవిడ, అందుకని శిఖండిగా ఉన్నటువంటి అంబ స్థూలకర్ణుడి దగ్గర మగతనం తీసుకుని అంతఃపురానికి వెళ్ళాడు. అంటే ఇప్పుడు మగవాడిగా మారిపోయాడు. సమస్య పరిష్కారం అయిపోయింది. అనుకున్న ప్రకారం పది రోజుల తర్వాత మొగతనం స్థూలకర్ణుడికి ఇచ్చేయాలి. ఈ పది రోజుల మధ్యలో కుబేరుడు అనుకోకుండా స్థూలకర్ణుడి భవనానికి దగ్గరికి వచ్చి, నేను వస్తే దర్శనానికి రాడేమిటి అని అడిగితే, ఒక పది రోజులు శిఖండి స్త్రీతనం తీసుకుని తన మొగతనాన్ని శిఖండికి ఇచ్చాడు. ప్రస్తుతం ఆడదానిగా ఉన్నందున మీ ముందుకు రావడానికి సిగ్గుపడుతున్నాడు అని అక్కడ వాళ్ళు చెప్పారు. అంటే పరమేశ్వరుడి యొక్క వరం ఏ రకంగా ఫలిస్తుంది అనేది అది చూడండి. దై దేవకార్యం అనేది ఏ రకంగా ఫలిస్తుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి కుబేరుడు ఇలా అడిగేసరికి పర్వాలేదులే రమ్మన్మని చెప్పు అన్నాడు. స్త్రీ రూపంలో ఉన్న స్థూలకర్ణుడు అలాగే వచ్చాడు. కుబేరుడిని చూసి కుబేరుడు ఇది చూసి చికాకు పడిపోయి, ఏంటి పనులన్నీ పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు, అసలు ఏ పనైనా చేసే ముందు ఒకసారి ఆలోచించాలి కదా, నువ్వు ఇటువంటి చిరాకు పనులు చేసావు కాబట్టి నువ్వు ఆడదానిగానే ఉండిపో అని శపించాడు. హడిలిపోయి స్థూలకర్ణుడు కుబేరుడి పాదాల మీద పడి నా శాపం ఎలా తీరుతుందని అడిగితే, శిఖండి చచ్చిపోయే వరకు నువ్వు ఆడదానివే, శిఖండి చనిపోయిన తర్వాత మళ్ళీ మగవాడి అవుతావని అన్నాడు. పది రోజులు అయిపోతుందనగా శిఖండి స్థూలకర్ణుడి దగ్గరికి వచ్చి, నా సమస్య పరిష్కారం అయిపోయింది, మీ మొగతనం మీరు తీసుకుని నా స్త్రీత్వం నాకు ఇచ్చేయమని అన్నాడు. కానీ ఇంకేమి ఇవ్వగలడండి అతడు? కుబేరుడు వచ్చి శపించాడు, నువ్వు బతికి ఉన్నంతకాలం మగవాడిగానే ఉంటావు, నువ్వు చచ్చిపోయాకే నేను మగవాడిని అవుతాను కాబట్టి శిఖండి పురుషుడు అని లోకంలో చలామణి అవ్వమని అన్నాడు. ఈ మాటల కోసమే కదండి శిఖండి చూస్తున్నాడు అసలు. నిజానికి దైవకార్యం అంటే దైవకార్యమే, అనుకోకుండా వచ్చినటువంటి అవకాశం కాబట్టి శిఖండి సంతోషంగా తిరిగి వచ్చేశాడు. దుర్యోధన ఇదంతా ఎవరు చెప్తున్నారండి? భీష్ముడు దుర్యోధనుడికి చెప్తున్నాడు. దుర్యోధన, అంబ చేసిన తపస్సు గురించి నారదాదులు తర్వాత చెప్పారు. నాకు ఒక వ్రతం ఉంది, ఆ కారణంగా ఒక స్త్రీని యుద్ధంలో చంపడానికి ప్రయత్నం చేయను. స్త్రీతో యుద్ధం చేయనని నా నియమం. స్త్రీగా పుట్టి పురుషుడిగా మారిన వారితో యుద్ధం చేయను. స్త్రీ పేరు పురుషుడు పెట్టుకున్నా నేను యుద్ధం చేయను. పురుషుడు స్త్రీ రూపంలో ఉన్నట్టు కనబడినా నేను యుద్ధం చేయను. ఇది నేను పెట్టుకున్న వ్రతం. నేను పెట్టుకున్న నియమాలను నేనే పాడు చేయడం సాధ్యం కాదు.
వ్రతభంగం చేసుకోను. ఆ కారణంగా స్త్రీగా పుట్టి పురుషుడుగా మారిన శిఖండితో నేను యుద్ధం చేయను అని చెప్తే, చాలా మంచి విషయాలు చెప్పావు తాత, ఒక్క విషయం, పాండవ సైన్యం అంతటినీ పరిమార్చడానికి నీ వంటి పరాక్రమం కలిగిన వాడికి ఎంతకాలం పడుతుందని అడిగితే భీష్ముడు నాకు నెల రోజులు పడుతుంది అని చెప్పాడు. అంటే ఆ సమయాన్ని కూడా దుర్యోధనుడు అడిగాడనమాట. పాండవ సైన్యాన్ని చంపడానికి ఒక్క నెల రోజులు చాలని చెప్పాడు భీష్ముడు తనొక్కడే అయితే. దుర్యోధనుడు ద్రోణుని పాండవ సైన్యం అంతటినీ పరిమార్చడానికి మీకెంత కాలం కావాలి అని అంటే ఆయన నేను కూడా ఒక నెలలో పరిమారుస్తానని అన్నాడు. కృష్ణాచార్యుడిని అడిగితే నాకు రెండు నెలల సమయం కావాలి అన్నాడు. అశ్వత్థామ పది రోజులు చాలన్నాడు. కర్ణుడిని అడిగితే ఐదు రోజులు చాలు అన్నాడు. అంటే భీష్ముడు పక్పకా నవ్వి, ఈ కర్ణుడు ఇటువంటి ప్రేలాపనలను పేలుతూ ఉంటాడు, యుద్ధం వచ్చిన తర్వాత ఈ కర్ణుని పరాక్రమం ఏమిటో చూద్దామని అన్నాడు. ఈ విషయం వేగుల వారి ద్వారా ధర్మరాజు తెలుసుకుని అన్నీ అర్జునుడికి చెప్పి కౌరవసేనను పరిమార్చడానికి నీకు ఎన్నాళ్ళు పడుతుందని అడిగితే అర్జునుడు నాకు ఒక్క నిమిషం చాలు అన్నాడు. ఆయనకు తన గాండీవం మీద కృష్ణ పరమాత్మ మీద ఉన్న నమ్మకం కావచ్చు, కానీ అది అసలు నిజానికి అంత తేలికైన విషయం కాదు కదండి. ఒక్క నిమిషంలో అందరినీ మట్టు పెట్టేస్తాననేది గర్వంతో కూడిన విషయమే చెప్తే చెప్పాలి అంటే. ఎందుకంటే అంత గర్వంగా నేను ఒక నిమిషంలో అందరినీ మట్టు పట్టేయగలను అని చెప్పడం అర్జునుడు కూడా చేయకూడదు. కాబట్టి ఈ యుద్ధం అనేది ఎలా ఉంటుందనేది చెప్పలేం కదండి. రెండు పక్షాల వాళ్ళు అత్యంత ఉత్సాహంతో ఉన్నారు. ఎక్కడ ఎక్కడ ఎప్పుడెప్పుడు మొదలెట్టేద్దామా యుద్ధం అన్నట్టుగా యుద్ధానికి బయలుదేరడానికి కావలసిన సన్నద్ధతతో ఉన్నారు. భీష్మాచార్యుడు, ధృష్టద్యుమ్నుడు ఎవరి వ్యూహాలని వాళ్ళు రచించుకుంటున్నారు. సర్వము తెలుసున్న పరమాత్మ కృష్ణ భగవానుడు జరగవలసిన విధి విధానాన్ని ధర్మాన్ని ప్రాతిపదికగా చేసుకుని ఎవరికి విజయం లభించాలో నిర్ణయం చేస్తాడు. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ భగవానుడు ఉంటాడు. కాబట్టి భగవానుడు ఉన్న చోటే విజయం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మనం ఈ ఉద్యోగ పర్వంలో, అంటే ఈ రోజుతోటి ఉద్యోగ పర్వం అయిపోయింది, రేపు మనం భీష్మ పర్వం కొనసాగిద్దాం. ఇక్కడి నుంచి కూడా మీకు ఇంకా పదమూడు పర్వాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఎలా ఉంటాయంటే కొంతమంది వ్యక్తుల గురించి ఉంటూ ఉంటాయి. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు, సౌప్తిక ఇలాంటి కొంత కొంతమంది వ్యక్తుల గురించి ఉండేటటువంటి పర్వాలు ఉంటూ ఉంటాయి. ఆ పర్వాలు అంత అంటే పెద్ద పెద్దగా ఉండవు కాబట్టి కొంత తొందరగానే అయిపోయేటట్టుగా ఉంటాయి. కాబట్టి మనం ఈ ఈసారి ఉద్యోగ పర్వంలో ఉద్యోగి పర్వంలో ఏం చేసు ఏం విన్నాము అంటే ఎవరెవరు ఏ స్థాయిలో ఉండాలి, ఏ ఏ విషయాలను ఎవరికి ఏ తను ఉన్న బాధ్యతను బట్టి, తను చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి ఏ రకంగా చెయ్యాలి అనేటటువంటి విషయాలని మనం తెలుసుకున్నాం. అంటే విదురుడు, సంజయుడు ఇద్దరూ కూడా ధృతరాష్ట్రుడి దగ్గర మంత్రులు. వాళ్ళు మంత్రులుగా ఉన్నాం కదా, వాళ్ళు ఇచ్చే జీతానికి ఏం చేయాలో అదే చెయ్యాలనకుండా మంచి విషయాలని ఈ రకంగా నువ్వు చేయకూడదు, తప్పు అనే విషయాన్ని కూడా సంజ ధృతరాష్ట్రుడికి చెప్తున్నా చెప్పారు. అది వాళ్ళ ఉద్యోగ ధర్మం. అలాగే భీష్ముడు తను చేయవలసిన ధర్మంగా, అంటే ఉద్యోగం చేస్తున్నాడా అని కాదు, ఒక తాతగారిగా దుర్యోధనుడికి చెప్పవలసినవన్నీ కూడా చెప్తున్నాడు. అయినా సరే వినకపోతే అది వాడి కర్మ. కానీ ఎవరు చేయాల్సిన విషయాలు వాళ్ళు చేస్తూ, ఎవరు ఏ రకంగా ఉండాలో ఆ రకంగా ఉంటూ, యజమానికి కోపం రాకుండా, రాజుకి కోపం రాకుండా తన ధర్మాన్ని తను పాటిస్తూ ఉండి తన వృత్తిని, తన ఉద్యోగాన్ని తను నిలబెట్టుకునేటట్టుగా ఉన్నట్టయితే ఎటువంటి ఆటంకాలు రావు. అలా కాకుండా ఇంకొకళ్ళ విషయాల్లో కూడా మనం తలదూర్చి మన విషయాలన్నింటినీ కూడా మర్చి మానేసి వేరే వాళ్ళ విషయాన్ని రాజుగారికి తనను మెచ్చుకుంటాడేమో అని గొప్పగా చెప్పేసుకోవడం, వాళ్ళ మీద చాడీలు చెప్పడం లాంటివి చేస్తే మొదటికే మోసం వచ్చేస్తుంది అనే విషయాలన్నింటినీ కూడా మనం ఈ ఉద్యోగ పర్వంలో తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఈ రకంగానే మనకి ఎంత అవసరమో అంతే, అంతే కదండి. వాళ్ళు ఇచ్చిన ఒక ప్రాజెక్ట్ ఏదో ఇచ్చారు, అది కంప్లీట్ చేయడం చూసుకోవాలి. కానీ పక్కవాడి ప్రాజెక్ట్లో మనం చేయి పెట్టి వాడిది ఏదో సాయం చేస్తున్నామని గొప్పకపోతే మన పని దగ్గరికి వచ్చేసరికి మనకు నీరసం వచ్చేస్తుంది. కాబట్టి ఎటువంటి ఆడంబరాలకి, అతిశయాలకి పోకుండా మన వృత్తి ధర్మం ఏమిటో అది చేసుకుంటూ మనం ఒకరికి చెడు పేరు తేకుండా మన యజమానికి మంచి పేరు వచ్చేటట్టుగా, కుదిరితే యజమాని కూడా తప్పు చేసేటప్పుడు మనం చెప్పగలిగేటటువంటి ధైర్యంతో ఉండి మన ఉద్యోగాన్ని చేసుకోవాలి. కాబట్టి ఈ ఉద్యోగ పర్వంలో అనేకమైనటువంటి మనం విషయాలను తెలుసుకున్నాం. ముఖ్యంగా రాయబారంలో కూడా కృష్ణుడు ఏం చేశాడండి, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాడు. ధర్మరాజు ఏమన్నాడు, యుద్ధం అది చేసేటట్టు నువ్వు అక్కడికి వెళ్ళి అనేక రకాలుగా కోపంగా కూడా మాట్లాడకు, జాగ్రత్తగా మాట్లాడు, పెదనాన్నకి కోపం రాకుండా అక్కడ వీళ్ళందరూ కూడా కోపాలు తెచ్చుకోకుండా చూడమని చెప్పి చెప్పాడు. ఆ రకంగానే తను ఏం చెయ్యాలో ధర్మరాజు ఏం చెప్పి పంపించాడో అదే చేసి వచ్చాడు తప్పితే కృష్ణ పరమాత్మ అంటే చేయలేనిది ఏముందండి, ఆయన చెయ్యలేని పని కూడా చెయ్యగలిగిన పనులు చాలా ఉంటాయి. కానీ ధర్మరాజు మాటకి కట్టుబడి వెళ్ళి ఆ పని చేసుకుని వచ్చేసాడు అంతే. కాబట్టి ఏది చెబితే అది మన యజమానిగా మనకి ఒకళ్ళు అప్పచెప్పిన పనిని ఎంతవరకు చెయ్యాలో అంతవరకు చేసుకుని వచ్చేయడమే ఉద్యోగ పర్వం యొక్క లక్షణం. కాబట్టి ఈ రోజుతోటి మనకి ఉద్యోగ పర్వం అంటే ఆరు ఐదు పర్వాలు అయిపోయాయి ఇప్పటికి. ఇవి పెట్టడా ఇవి చెప్పడానికే దగ్గర దగ్గర మనకి ఒక ఏడాది దగ్గరికి అయిపోతుంది. మూడు వందల రోజులు మూడు వందల ఇరవై రోజుల దాకా అయిపోయింది. కాబట్టి ఇంకా ఇంకా పదమూడు పర్వాలు ఉన్నాయి. అవి బహుశా చాలా చిన్న చిన్నగానే ఉన్నాయండి. అయినప్పటికీ కొంచెం మధ్యలో ఏదో నాకు తెలిసిందేదో చెబుతూ ఉండడం వల్ల ఇంకొక పది పదిహేను రోజులు ఎక్కువ పట్టచ్చు. ఇటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుని భారతాన్ని చదివినందుకు విన్నందుకు కూడా అందరూ కూడా మంచి మంచి నడవడికను కలిగి ఉండాలని కోరుకుంటూ రేపటి నుంచి మనం భీష్మ పర్వాన్ని మొదలెడదామనే ఉద్దేశంతో ఇవాళ పారాయణాన్ని ముగిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.